ముందుగా అందరికీ కూడా నమస్కారం అండి. ఈ రోజు ఈ వీడియోలోని మనం లక్షాధికారులు ఎలా అవ్వాలో ఈ రోజు ఈ వీడియోలో చెప్తాను. ఎందుకంటే చాలా మంది మధ్య తరగతి కుటుంబం వాళ్ళందరూ కూడా ఒక కలలాగా మిగిలిపోతుంది అనమాట. మనం అంత డబ్బులు సంపాదించగలమా ఏంటనే ఆలోచనలు ఉండిపోతుంటారు. సో నేను సింప్లిఫై చేయడానికి పన్నెండు స్టెప్స్ లో మీరు కోటీశ్వరుడైనా అయిపోవచ్చు, లేదా లక్షాధికారి అయినా అయిపోవచ్చు. సో ఈ రోజు ఈ వీడియోని స్కిప్ చేయకుండా మీ ఫ్రెండ్స్ కూడా చేయండి. అంటే మిడిల్ క్లాస్ లో ఉన్న వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళ మైండ్ సెట్ అనేది మనం మారుద్దాం. సో వీడియో స్టార్ట్ చేసేద్దామా? Let's start. చాలా మంది మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు మైండ్ సెట్ ఎలా ఉంటదంటే, బాగా చదువుకొని మంచి పేరున్న కంపెనీలో జాబ్ సంపాదించేస్తే నెల శాలరీ వచ్చేస్తుంది, ఆ నెల శాలరీ తోటి మన లైఫ్ గడిపేద్దాం అని చెప్పేసి చాలా మంది మైండ్ సెట్ అలాగే ఉండిపోయి, అది కూడా మధ్య తరగతి కుటుంబం వాళ్ళు. సో వాళ్ళందరూ మైండ్ సెట్ మార్చుకోవాలి. ఎందుకంటే ఇన్ పర్సనల్ చెప్తున్నాను, నేను కూడా మిడిల్ క్లాస్ నుంచి వచ్చాను. సో నేను బిజినెస్ స్టార్ట్ చేసి ఫైవ్ ఇయర్స్ ఆఫ్ రిస్క్ తీసుకొని, అంటే చాలా మంది రిస్క్ తీసుకోవడానికి భయపడతారు మిడిల్ క్లాస్ వాళ్ళు. ఎందుకురా మనం రిస్క్ చేయడం అంత అవసరమా, మనకు అవసరమా, ఎందుకు ఇవన్నీ నా డబ్బులు పోతే, మన ఫ్రెండ్స్ కూడా చెప్తా ఉంటారు, మన ఫ్రెండ్ సర్కిల్ కూడా అలాగే ఉంటది. ఇవన్నీ నేను చెప్తాను. సో పన్నెండు స్టెప్స్ ఏంటో ఈ రోజు ఇప్పుడు తెలుసుకుందాం. సో ఫస్ట్ స్టెప్ వచ్చేసి గోల్.